హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి రైతులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా రైతులకు గుడ్ న్యూస్, నేడు అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు జమ పండగ లాంటి వార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. ఎన్నికల్లో పై పై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఎగ్గొట్టడం కాకుండా వీలైనంత వరకు హామీలు నెరవేర్చేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇక ప్రభుత్వంపై విమర్శలు రావచ్చు, ఈ పాలన వేస్ట్ అని కొంతమంది కనిపించవచ్చు. అదే సమయంలో ప్రయోజనాలు పొందుతున్న వారికి ఈ ప్రభుత్వ పాలన నచ్చుతుంది కూడా. సమస్య ఏంటంటే ప్రయోజనం పొందుతున్న వారు ఆ విషయాలేవి బయటి వారికి చెప్పటం లేదు. దాంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయటం లేదనే అభిప్రాయం గ్రామాల్లో కనిపిస్తుంది. అయితే అదే గ్రామాల్లో చాలామంది ప్రయోజనాలు పొందుతున్నారు కూడా. తాజాగా రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం రెండో విడతగా అర్హులైన రైతుల అకౌంటుల్లో ఇవాళ డబ్బు జమ చేస్తుంది. ఇటీవల ఒక ఎకరం ఉన్న రైతులకు ఎకరానికి ఆరు వేలు చొప్పున ప్రభుత్వం జమ చేసింది. ఇక ఇవాళ రెండు ఎకరాల లోపు భూమి ఉండి సాగు చేయటానికి అనుకూలంగా ఉంటే వారి అకౌంటుల్లో డబ్బు జమ అవుతుంది. ఎకరానికి ఆరు వేలు చొప్పున ఒక్కో రైతు అకౌంటుల్లో మొత్తం పన్నెండు వేలు జమ చేస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం దగ్గర రైతు భరోసాకు సంబంధించి అర్హులైన రైతుల జాబితా సంపూర్ణంగా ఉంది. అందువల్ల ఈ పథకాన్ని అమలు చేయటం తేలికవుతుంది. అందువల్ల మొత్తం ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు అకౌంట్లలో జమ కానున్నాయి. అయితే ఒక్కసారి భారీగా డబ్బు ఇవ్వటం కుదరకపోవడంతో ప్రభుత్వం విడతల వారీగా ఇస్తుంది. అయితే గత బుధవారం ఒక ఎకరం ఉన్న మొత్తం పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు ఆరు వేలు చొప్పున ఇచ్చింది. ఇలా మొత్తం మీద ఐదు వందల ముప్పై మూడు కోట్లు జమ చేసింది. ఇక ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో తెలుసుకుందాము. ఇవాళ బ్యాంకు ఉద్యోగులు ఉదయం పది గంటలకు బ్యాంకులకు వస్తారు. కానీ వచ్చి రాగానే రైతుల సంగతి చూడరు. వారికి ఉండే రోజువారీ కస్టమర్లు, చెక్కుల క్లియరెన్స్ వంటివి ముందుగా చూస్తారు. దాంతో ఈ పని పూర్తయ్యేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలవుతుంది. ఆ తర్వాత రైతు భరోసా సంగతి చూస్తారు. ఒక్కో లబ్ధిదారుడి పేరును గమనిస్తూ మనీ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యేసరికి సోమ మంగళవారం పట్టవచ్చు. అందువల్ల ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యేసరికి సోమ మంగళవారం పట్టవచ్చు. అందువల్ల ఇవాళ ఏ రైతుకైనా మనీ రాకపోతే మంగళవారం సాయంత్రం వరకు ఎదురు చూడాలి. అప్పటికి రాకపోతే బుధవారం బ్యాంకుకు వెళ్ళి అడగవచ్చు, లేదా దగ్గరలోని వ్యవసాయ అధికారిని కలిసి అడగవచ్చు. ఇక ఇది పూర్తయిన తర్వాత ఐదు ఎకరాల లోపు పొలాలు ఉన్న రైతులకు ప్రభుత్వం డబ్బు జమ చేయబోతుంది. అందుకు సంబంధించి ఇప్పటికే నిధుల సేకరణ పూర్తయింది. అయితే ఈ ప్రక్రియను ఈ వారంలోనే చేసే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకులు సహకరిస్తే ఇది కూడా త్వరగా పూర్తవగలదు.